Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ 1, 2 మరియు 3 కంప్లీట్ చేసుకుని మన పొలం ఫేజ్ 4 వాసర్ విలేజ్ అట్ నారాయణ ఖేడ్ లో ఆగస్టు 15 ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా 5 గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి 1,50,000 రూపాయల డిస్కౌంట్ తో పాటు 2 గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదిభిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి టాపిక్ ఏమిటి అంటే, అక్టోబర్ 10వ తేదీ నుంచి గురువు వక్రగతి జరగనుంది. ఈ యొక్క గురువు యొక్క వక్రగతి 4.5 నెలల పాటు ఉంటుంది. అయితే ఈ 4.5 నెలల పాటు 12 లగ్నాల వారికి, లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోండి. అదేవిధంగా 12 లగ్నాల వారికి ఏ విషయాల్లో బాగుంటుంది, ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి, ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయము, మరియు మనం గతంలో రాహువు కేతువు మారినప్పుడు అంటే ఒక 9 నెలలు 10 నెలల క్రితం ఆల్రెడీ మనం చెప్పున్నాం, ఈ జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు జల సంబంధించిన ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయి ఈ సంవత్సరం అంతా, ఈ క్రోధినామ సంవత్సరం అంతా అనుకునేటువంటిది. అదేవిధంగా భూ సంబంధించిన విషయంలో ఫ్లక్చువేషన్స్ వస్తాయని కూడా చెప్పుకున్నాం. అదేవిధంగా మనం ఇప్పుడు చూస్తూ ఉన్నాం. అయితే మరి ఈ గురువు వక్రగతి వల్ల ఎటువంటి ఫలితాలు జరుగుతాయి, మరి ఎటువంటి జాగ్రత్తలు ఉండాలి? ఈ గురువు వక్రించినప్పుడు కుజుడెళ్ళి కర్కాటక రాశిలో నీచపడి అక్కడ మళ్ళీ వక్రిస్తున్నాడు. కాబట్టి ఈ యొక్క కలయిక విషయంలో ప్రకృతి మనకేం సందేశం ఇస్తుంది? ఎప్పుడు కూడా గ్రహాల యొక్క మార్పుల వల్ల ప్రకృతిలో కొన్ని కొన్ని మార్పులు జరుగుతుంటాయి, మంచి చెడు రెండు జరుగుతూ ఉంటాయి. అది ఏమిటి, ప్రజలందరూ కూడా ఆ యొక్క విషయాల్లో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, మరి జాతకం లేని వాళ్ళు ఎటువంటి పరిహార మార్గం చేసుకోవాలనేటువంటి విషయాన్ని ఒక్కొక్క విధంగా మనం తెలుసుకుందాం. వృశ్చిక లగ్నము, వృశ్చిక రాశి. మీకు ఇప్పుడు నేను ఏదైతే చెప్తున్నానో, చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్ లలితామ్మవారిగా భావిస్తూ, ఇక్కడ మీకు ఈ యొక్క గురువు యొక్క వక్రగతి, భాగ్యంలో నీచబడినటువంటి కుజుడు, ఆ కుజుడు ఒక నెల రోజులు ఉంటూ సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 20 వరకు ఉన్నటువంటి, అక్టోబర్ 20 నుంచి నవంబర్ 20 వరకు ఉన్నటువంటి ఈ యొక్క నీచ గ్రహం యొక్క స్థితి ఈ 5 నెలల వరకు, దాదాపు 4.5 5 నెలలు అంటే ఆల్మోస్ట్ మీకు ఈ క్రోధినామ సంవత్సరం కూడా అనుకోండి. దీని ప్రభావం ఎటువంటి పడుతుంది? ఈ గురువు వక్రగతి వల్ల మంచి ఉంది, జాగ్రత్త ఉంటుంది. ఏమిటా మంచి? ఫైనాన్షియల్ గ్రోత్ ఉంటుంది. కొన్ని కొన్ని నిర్ణయాలు, అద్భుతమైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతాన యోగం ఉంటుంది. ఎప్పటి నుంచో సంతానం కోసం ఇబ్బంది పడేటువంటి వారికి ఇది ఒక మంచి యోగం. అదేవిధంగా రాజకీయంగా ఒక మంచి యోగాన్ని కలిగించేటువంటి ఫలితం, రాజకీయంగా ఒక మంచి గ్రోత్నిచ్చేటువంటిది. ఏదైనా క్రియేటివ్గా చేసి దాని ద్వారా మీరు ధనాన్ని లేనట్లయితే పేరు ప్రఖ్యాతలను ఇచ్చేటువంటి యోగం ఇస్తుంది ఇక్కడ. అదేవిధంగా రుణాల కోసం ప్రయత్నం చేసేటువంటి వారికి రుణధనాన్ని ఇస్తుంది ఇక్కడ. కాకపోతే ఈ సప్తమ స్థానంలో ఉన్నటువంటి గురువు వక్రించినందుకు దగ్గర దాకా ఒక మంచి సంబంధం వివాహం కోసం వచ్చింది అండి, కానీ వెనక్కి వెళ్ళిపోయింది అనేటువంటిది కూడా కొంతవరకు మీరు అనుభవిస్తూ ఉంటారు. అలాగే మరొక విషయం ఏంటంటే భాగ్యస్థానంలో ఎప్పుడైతే కుజుడు ఉన్నాడో ఇది కొంచెం లాంగ్ జర్నీ చేసేటప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్ రిలేటెడ్ సంబంధించిన విషయంలో కొంత జాగ్రత్త. ఎందుకంటే ఇక్కడ 9లో ఉన్న కుజుడు 4లో ఉన్న శనిని వీక్షిస్తున్నాడు, వక్రించిన శనిని. ఎప్పుడైతే ఈ కాంబినేషన్ ఎలా ఉందో ఇది ఇచ్చే రిజల్ట్స్ ఏమిటి అంటే ఇక్కడ ఈ 4, 9 గ్రహ స్థానాలు డియాక్టివేట్ అవుతున్నాయి. అంటే పాపగ్రహాల చేత ఉన్నప్పుడు ఏమవుతుందంటే చదువు విషయంలోని, ఉన్నత విద్యా సంబంధించిన విషయంలోని, ఒక గృహ నిర్మాణానికి సంబంధించినటువంటి అంశాల్లోని ఇక్కడ కొంత జాగ్రత్త వహించాలనేటువంటిది. అదేవిధంగా వాహనాల మీద వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించాలి. ఇది ఇక్కడ మీకు ఇచ్చేటువంటి విషయాలు ఫలితాల్లో కొంత స్ట్రెస్ఫుల్ ఫలితాలు ఇస్తూ ఉంటుంది. అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఫైనాన్షియల్ గ్రోత్ మాత్రం ఖచ్చితంగా ఇస్తుంది గురువు వక్రగతి వల్ల. అది కూడా ఇందాక నేను చెప్పినట్టుగా ఎప్పుడో రావాల్సిన డబ్బులు రావడం కావచ్చు, మీరు అప్పు అడిగినవి రావడం కావచ్చు, ఇట్లాంటివి ముఖ్యంగా మీకు కలగనున్నాయి. అయితే ఇక్కడ గమనించుకున్నట్లయితే లాభంలో ఉండేటువంటి కేతువు మంచివాడే. కాకపోతే వ్యాపార లాభాలు అంచనాలు వేసేటువంటి విషయంలో ఒక్కోసారి తొందరపడి మనం ఏదో ఎక్కువ వస్తుంది ఇక్కడ అనేటువంటి కొన్ని కొన్ని షేర్ మార్కెటింగ్ విషయాల్లో కావచ్చు, కొన్ని కొన్ని తప్పుడు అంచనాలు వేసుకుంటూ ఎవరో చెప్పింది నమ్మి మనం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటూ ఉంటాం. అటువంటి విషయాల్లో కాస్త జాగ్రత్తగా ఉండండి. తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఏదైనా షుగరు, బీపీ లేనట్లయితే కొద్దిగా హార్ట్ రిలేటెడ్ ఇష్యూస్ ఉండేటువంటి ఫాదర్ విషయంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. మదర్ ఫాదర్ ఇద్దరు ఆరోగ్యం విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే రెండు పాపగ్రహాలు ఉన్నాయి, ఏమి కంగారు పడక్కర్లేదు, మీరు దానికి ఏమీ లేదు. సింపుల్గా గోశాలకు వెళ్ళి గోవులకి బెల్లము, క్యారెట్స్ తినిపించడము, రాహుకేతు శని కుజ గ్రహాల దగ్గర దీపారాధన చేయండి, అన్ని విధాలు మీకు బాగుంటుంది. ఇప్పటి వరకు మనము పలానా లగ్నము లేదా పలానా రాశి అయితే ఏమవుతుందో చెప్పుకున్నాము. ఇప్పుడు గోచారంలో ఈ గ్రహాల వల్ల మనం చెప్పాను ఇందాక నేను మీకు ఏమని 10 నెలలు 11 నెలల క్రితం కూడా మనం 10 నెలల క్రితము 9 నెలల క్రితం మనం చెప్పుకున్నాం రాహు మారినప్పుడు ఈ జల ప్రళయాలు, ఎందుకంటే జలరాశుల్లోకి రాహు వచ్చినందుకు అని చెప్పి చెప్పుకున్నాం. అది యాజ్ it ఈజ్గా మనకు కనబడుతుంది. ఎందుకు అంటే ప్రకృతిలో మనకి రామాయణ మహాభారతాల్లో కూడా ఇట్లాంటి అంశాలు చాలా ఉంటాయి. భీష్ములు వారు కానీ ఇవన్నీ చెప్తూ ఉంటారు. అంటే ఏమిటి, ఈ గ్రహాలు ఇలా ఉన్నాయి, యుద్ధాలు రాబోతున్నాయి, ఇటువంటివన్నీ. అయితే మరి ఈ క్రోధినామ సంవత్సరంలో ఇంకా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎందుకంటే ఈ కుజుడు నీచపడుతున్నాడు, ఈ గురువు వక్రించున్నాడు.
గురువు రాహువు కుజ మధ్యలో ఉన్నాడు. గురువుని జీవకారకుడుగా చెప్తూ ఉంటారు శాస్త్రంలో, జీవుడు అంటారు. అది ఎక్కడి నుంచి వక్రిస్తున్నాడు? వృషభ రాశిలో ఉండి గురువు వెనక్కి వస్తున్నాడు. అంటే ఏమిటి ఇక్కడ ఏం సంకేతం ఇస్తుంది జ్యోతిష్శాస్త్రరీత్యా? గురువు మనకి ఏం చెప్తున్నాడు? బృహస్పతి అతను వృషభ రాశిలో ఉండి వక్రిస్తున్నా అంటే ఏం చెప్తున్నాడు అనేది మనం అర్థం చేసుకోవాలి. ఒకటి, ఒక మంచి సంకేతం ఇందులో ఉంది. ఏమిటంటే గురువు ఎప్పుడూ కూడా మనకి యాజ్ పర్ సైన్స్ పరంగా కూడా మనకి ఏదైనా శకలాలు భూమి మీదకి వస్తున్నాయంటే గురుత్వాకర్షణ శక్తి అంటారు. అంటే తన యొక్క శక్తితో తన వైపు తను లాక్కుంటాడు. అదేవిధంగా గురువు ఎప్పుడైతే జీవుడు అయినటువంటి గురువు బృహస్పతికి సంకేతంగా ఉండేటువంటి గురుగ్రహం వెనక్కి ఎప్పుడైతే మేషంలోకి వస్తుందో తను మనల్ని కాపాడేటువంటి దాంట్లో ఉన్నాడు. అంటే దైవం ఎన్ని ప్రళయాలు ఎట్లాంటివి వస్తున్నా కాపాడే దీంట్లో కొంతవరకు మనకి యోగం ఉంది అని చెప్పొచ్చు. మరి ఆయన ఎక్కడి నుంచి వెనక్కి వస్తున్నాడు? శుక్ర రాశి నుంచి వెనక్కి వస్తున్నాడు. అంటే దాని యొక్క సంకేతం ఏమిటంటే ఇంకా మనకి కుజుడు ఎప్పుడైతే నీచ పొందుతున్నాడో ఈ యుద్ధ సంబంధించిన విషయాలు కానీ, వాటర్ రిలేటెడ్ సంబంధించిన, రైన్ రిలేటెడ్ సంబంధించిన విషయాలు కావచ్చు, సునామీలు లాంటివి కావచ్చు, యుద్ధాలు లాంటివి కావచ్చు, ప్రళయాలు కావచ్చు, ఇంకా ఉన్నాయి. కాబట్టి మీరు మీ ఫైనాన్షియల్ మ్యాటర్స్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి అని జూపిటర్ అక్కడ మనకి సంకేతం ఇస్తుంది. ఇప్పుడు చూడండి, మనకి శాస్త్రాల్లో కొన్ని నియమాలు చెప్పబడ్డాయి. ఒక సన్యాసి ఏ పూట కాపూటే అతను భిక్షాటన చేసుకుంటూ ధర్మబోధన చేసుకుంటూ ఉండాలట. కానీ ఒక గృహస్థు మాత్రం తన దగ్గర ఎప్పుడూ కూడా ఒక సంవత్సరానికి సరిపోయే అంత ధనం ఉండాలట. ఎందుకంటే గృహస్థు ఎప్పుడు ఎలాంటి కరువు కాటకాలు వస్తాయో తెలియదు. సంవత్సరం సరిపోయేంత ధనం ఉంటే ఇంట్లో ఉండేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది రాదు. ఏదైనా ప్రాబ్లం వచ్చినా సరే సర్వైవ్ అవ్వడానికి టైం పడుతుందని చెప్తుంది. కాబట్టి ఏమిటి, ఈ యొక్క గురువు ఎప్పుడైతే వృషభ రాశి నుంచి వెనక్కి వస్తున్నాడో కొన్ని కొన్ని దేశాల్లో ఆర్థిక మాంద్యం పెరిగేటువంటి యోగము, ఫైనాన్షియల్ రిలేటెడ్ సంబంధించిన క్రైసిస్ లాంటివి పెరగనున్నాయి అనేటువంటి జూపిటర్ ఈ 5-6 నెలలు అంటే క్రోధినామ సంవత్సరం అయిపోయే వరకు దాని ప్రభావం ఉంది. కాబట్టి మీరు ఉన్న ధనాన్ని, ఉన్న ధాన్యాన్ని, తినుబండారాలని వీటన్నిటినీ కాస్త జాగ్రత్తగా సేకరించుకొని ఉండండి అనేటువంటిది ఇక్కడ ఇచ్చేటువంటి ఒక సజెషన్. మరి ఇప్పటి వరకు మనం ఏదైతే ఫలానా రాశి అని చెప్పుకున్నాం, మరి రాశి తెలియదండి, లగ్నం తెలియదండి, నక్షత్రం తెలియదండి, మేమేం చేయాలి? చాలా సింపుల్, గుర్తుపెట్టుకోండి. మీకు దగ్గరలో గోశాలలు కనుక ఉన్నట్లయితే చక్కగా గోవు దగ్గరికి వెళ్ళి బెల్లము, క్యారెట్స్, అదేవిధంగా ఆకుకూరలు, గ్రాసము ఇటువంటివి తినిపించండి, సాక్షాత్ అమ్మవారిగా భావిస్తూ ఆ యొక్క గోవుని. అలాగే నవగ్రహాలు ఉంటాయి. నవగ్రహాల దగ్గరికి వెళ్ళి అక్కడ కుజ, శని, రాహుకేతు ఈ 4 గ్రహాల దగ్గర దీపారాధన చేయండి. దీనివల్ల ఏమవుతుందంటే మీరు పలానా దగ్గరికి వెళ్ళి ఇబ్బంది పడాలి, కానీ మీరు ఎప్పుడైతే ఆ గ్రహారాధన దేవతారాధన చేస్తూ ఉంటారో ఆ దేవత మీకు ఒక సూచననిచ్చి ఆపుతుంది. అక్కడ ఏదో ఒక ఫ్రెండ్ రూపంలో వచ్చి ఎక్కడికి వెళ్తున్నా ఆగు నేను వస్తానని ఆపడము, లేకపోతే అటుగా ఇటు వెళ్దామని ఏదో. అంటే మనకి దైవం ఎలా ఉంటుందంటే ఎప్పుడూ కూడా దైవం డైరెక్ట్గా కనబడదండి. మనుష్య రూపంలోనో వాహన రూపంలోనో ఒక ఫోన్ కాల్ రూపంలోనో ఆ రూపంలో వచ్చి మనల్ని సేవ్ చేస్తుంది. కాబట్టి ఇలా చేయండి. అది కాకుండా ఇప్పుడు మనం ఆల్రెడీ చాలా రోజుల నుంచి చెప్తున్నాం, మనకు ఆల్రెడీ చాలా దేశాల యుద్ధాలు ఇవన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. ఎప్పుడైతే క్రోధినామ సంవత్సరానికి ముందు అక్కడ వచ్చినప్పటి నుంచి పెరుగుతూనే ఉన్నాయి. ఆ ప్రదేశాల్లో నివసించేవారు కూడా వాళ్ళకి ఎటువంటి కీడు జరగకుండా ఉండాలంటే చండీ వినండి, చండీ పారాయణం వినడం, చండీ ఆరాధన చేయడం, దీపాన్ని వెలిగించి దీపాన్ని చూస్తూ అగ్నిదేవుణ్ణి ఆరాధన చేయడం చేయండి. దానివల్ల ఏమవుతుందంటే అగ్ని జల విపత్తులు ఏవి కూడా రాకుండా ఉంటాయి. శ్రీమాత్రే నమః.